వందల ఏళ్ల క్రితం నుంచి మట్టి విగ్రహాలనే వాడడం ఆనవాయితీగా వస్తుంది. కానీ ఈ రోజుల్లో ఎక్కువగా పిఓపి విగ్రహాలకి వాల్యూ ఇస్తున్నారు. కానీ ఈ పిఓపి విగ్రహాల వల్ల పర్యావరణానికి చాలా నష్టం జరుగుతుందని మనందరం తెలుసుకోవాలి. మన సాలూరు పట్టణంలో మట్టి విగ్రహాలు చేసే వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నారో ఒక్కసారి వెళ్ళి వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం.
హైందవ మతంలో ప్రథమ పూజలు అందుకుంటున్న దేవుడు. ప్రపంచం నలుమూలలా ఈయనకు నీరాజనాలు. ముక్కోటి దేవతలు ఉన్నా ఈయన లేనిదే ఒక్క పుణ్యకార్యం కూడా జరగదు. ఐదేళ్ల వయసు వారి నుంచి వందేళ్ల ముసలివారి వరకు ఈయన ఇష్టదైవం. ఎలాంటి రూపమిచ్చినా ఎలా పిలిచినా పలికే దైవం. ఇంకెవరో కాదండి, పార్వతీ పరమేశ్వరుల ముద్దుల తనయుడు శ్రీ గణనాథుడు. ముక్కోటి దేవతల ప్రథమ పూజలు అందుకుంటున్న విఘ్నేశ్వరుని ఆరాధించే రోజులు దగ్గరలోనే ఉంది. ప్రపంచంలో నలుమూలలా ఉన్న ప్రతి ఒక్క హిందువు కూడా విఘ్నేశ్వరుని ఆరాధించడానికి సర్వం సిద్ధం చేస్తున్నారు. అరచేతి పరిమాణంలో ఉండే విగ్రహం నుండి వంద అడుగుల ఎత్తులో ఉండే విగ్రహాలను ఏర్పాటు చేసి భక్తులు తమ ఇష్టదైవాన్ని ఆరాధించడానికి సిద్ధమవుతున్నారు. గతంలో కొన్ని శతాబ్దాల నుండి మట్టి విగ్రహాన్ని మాత్రమే తయారు చేసి పూజలు అందించేవారు. ప్రస్తుత కాలంలో ఈ మట్టి విగ్రహాల స్థానంలో పిఓపి విగ్రహాలను వాడడం ప్రారంభించారు. ఈ విగ్రహాలను వాడడం అంటే పర్యావరణానికి మన వంతుగా ఎంతో కొంత హాని చేస్తున్నామని చెప్పచ్చు. ఎందుకంటే గణపతి నవరాత్రులు ముగిసిన తర్వాత విగ్రహాలను నిమజ్జనం చేయడం అనేది అందరికీ ఆనవాయితీ. మట్టి విగ్రహాలు నిమజ్జనం చేయడం వల్ల ఈ మట్టి విగ్రహాలు అనేవి నదుల్లో కానీ చెరువుల్లో కానీ తొందరగా కలిసి ఆ నదీ ప్రాంతం చెరువు ప్రాంతం యథాస్థితిలోకి వచ్చి అక్కడ జీవులు జీవించడానికి అనుకూలంగా మారుతుంది. ఈ పిఓపి విగ్రహాలు నీటి అడుగు భాగాన్ని చేరి నీటిలో కలవకుండా కొన్నేళ్ల పాటు నీటిలో ఉంటూ జీవుల మనుగడకు నష్టం కలిగిస్తున్నాయి. రసాయనాలకి ఉద్గారాలను విడుదల చేస్తున్నాయి. ఇప్పటికైనా భక్తులు ఇది గమనించి మట్టి విగ్రహాలను మాత్రమే వాడి ఈ గణపతి నవరాత్రులు నిర్వహిస్తారని, పర్యావరణాన్ని కాపాడతారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం.
నా పేరు గౌరవప్రసాద్ అండి.
గౌరీ ప్రసాద్, ఓకే. ఈ వృత్తిలో మీరు ఎన్నాళ్ళు బట్టి ఉన్నారు?
నేను ఇప్పటికీ నాకు నలభై సంవత్సరాలండి.
ఫార్టీ ఇయర్స్ బట్టి చేస్తున్నారా? మీరు ఈ మట్టి విగ్రహాలు, ఈ విగ్రహం చేయడానికి ఎన్ని రోజులు పడుతుందండి?
అని ఇది సుమారు తయారవడానికి ఒక పది రోజులు పడుతుందండి.
పది రోజులు పడుతుందా? ఈ రోజుల్లో ఎక్కువ పిఓపి విగ్రహాలు వాడడం మొదలు పెట్టాక ఇప్పుడు మన ఈ మట్టి విగ్రహాల గిరాకీ ఎలా ఉందంటారు? ఏమైనా తేడా వచ్చిందా?
తేడా అంటే మట్టికి కొంచెం ప్రాధాన్యత తగ్గిందండి.
తగ్గిందండి. ఈ మట్టి మీరు ఎక్కడి నుంచి తెచ్చి తెస్తున్నారండి?
విజయనగరం, బొబ్బిలి, ఆ మన అక్కడ ఇంత పూర్వం మన పేడ చెరువు ఉండేది ఇక్కడ, పెద్ద చెరువు.
ఓకే. అవునా?
ఆ పెద్ద చెరువును తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడేమో అక్కడ చెరువు నిండిపోవడం, ఊరు నీళ్ళు అక్కడికి వెళ్ళిపోవడం వల్ల ఇక్కడ బయట ఊరు నుండి తెచ్చుకుంటున్నాం.
అవునవును అవునవును.
చదువుకుంటున్నావా? మీ డాడీయా?
డాడీ.
నాన్నగారికి హెల్ప్ చేస్తుంటావా?
చేస్తాను.
ఇప్పుడు ఇదేంటి నన్ను చేస్తున్నావు నువ్వు?
అంటే ఫేస్ మోల్డింగ్ చేసి అంటించాలి. అంటిస్తే
ఓకే ఓకే ఆహా. ఫేస్ ఇలా తీస్తే వచ్చేస్తుంది అనమాట ప్రింట్ అలాగా.
వస్తుంది.
ఆహా. ఇది నువ్వు ఎప్పటి నుంచి నేర్చుకున్నావు?
నేను ఫిఫ్త్ క్లాస్ నుంచి చేస్తాను.
ఫిఫ్త్ క్లాస్ నుంచి. పేరు అప్పారావు గారా?
అప్పారమ్మ.
ఓకే. మీరు ఈ వృత్తిలో ఎన్ని సంవత్సరాలు బట్టి ఉన్నారండి?
ఒక యాభై సంవత్సరాల కాంచి చేస్తున్నాను.
యాభై సంవత్సరాలు. కానీ ఈ విగ్రహాలన్నీ మీరు తయారు చేసినవేనా?
చేసినాను.
ఇప్పుడు ఈ విగ్రహం ఎన్ని రోజులు పడుతుందండి మీరు తయారు చేయడానికి?
ఇది ఒక ఆరు రోజులు పడుతుందమ్మా.
ఆరు రోజులు పడుతుందా? ఎంత కాస్ట్ పడుతుంది?
ఇదమ్మా మూడు వేలు నాలుగు వేలు పడుతుందమ్మా.
పడుతుంది. ఓకే. ఇంకా దీనికి ఇంకా ఫినిషింగ్ రంగులన్నీ వేస్తారా?
రంగులు వేస్తున్నామమ్మా, రంగులు వేస్తాం.
అవును అవును. అదే ఈ రోజుల్లో ఎక్కువ పిఓపి విగ్రహాలు వాడుతున్నారు కదా, మరి ఈ మట్టి విగ్రహాలు మనకి ఎలా ఉంది, రన్నింగ్ ఎలా అవుతుంది?
ఇది బాగుందమ్మా.
బాగుందంటారా?
అమ్మ మా ఫీజు ఎవరు అడగడం లేదు.
అడగడం లేదా?
ఎవరు చెప్తేనే మేము ఆర్డర్ చేసి చేస్తాం,
పిఓపి విగ్రహాలు కూడా తెస్తున్నారా మీరు?
తెస్తాం. మాకు ఐదే తెచ్చాం అంతేనమ్మా.
అవునవును. మీరు ఊర్లోనైనా ఇంకా బయట ఊర్లకు కూడా ఏమైనా దిగుమతి చేస్తున్నారా ఈ విగ్రహాలని?
ఇవే విలేజ్ అంతా వస్తారమ్మా మా కాడికి.
ఆ వస్తా. అవును
విలేజ్ వచ్చి మేము బొమ్మలు గట్టా ఇస్తుంటాం.
అవును. చూసారు కదా, సాలూరు పట్టణంలో అందరూ మట్టి విగ్రహాలే వాడుతున్నారు. అలాగే అందరూ మట్టి విగ్రహాలే వాడి పర్యావరణాన్ని కాపాడతారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. పీఓపీ వద్దు, మట్టి విగ్రహాలే ముద్దు.